మనం తిరుమలకి వెళ్ళినప్పుడు తెలిసి తెలియక ఎన్నో తప్పులు చేస్తూ ఉంటాము. అన్నిట్లో కొన్ని కొన్ని ఏంటో చూసేద్దాం రండి. ఫస్ట్ ఈ జింకలకి ఎక్కువ ఫుడ్ పెట్టి మనం వాటిల్ని మరీ ఎక్కువ వ్యాధులకి గురి చేస్తూ ఉన్నాము. రెండవది, మనం పసుపు కుంకుమ పెడుతూ ఉంటాం కదా, ఎక్కడ పడితే అక్కడ పెడుతూ ఉన్నాము. ఏంటంటే ఈ గోడలకి, ఆ స్తంభాలకి, అట్లాగే కాకుండా ఈ స్వామివారికి చూడండి, ఆయన ఎంత మనోహరంగా ఎలా ఉంటారో ఇట్లా చేస్తూ ఉన్నారు. ఎందుకంటే పసుపు కుంకుమ పెడుతూ ఉంటారు కదా, వాళ్ళు ఇట్లా ఇసిరేసి హడావిడిగా వెళ్తూ ఉన్నారు. ఈ కృష్ణుడు చూడండి ఎలా ఉన్నారను. మనము ఇవన్నీ కూడా మనం భద్రంగా చేసుకుంటేనే కదా మనం ఆ శ్రీకృష్ణుడు నడిచిన స్థలమే కదండి ఇది. ఎంతో ఈ తిరుమలాన్ని మనం తిరుమల అని అనుకోకుండా వైకుంఠంలా భావించి మనం తిరుమలాని కాపాడుకుందాం. తిరుమల స్వామివారిని సేవించుకుందాం. ఓం నమో వెంకటేశాయ.